అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. ఇందులో సందర్భంగా మనం నిన్న క్లాస్లో ఆనందమయి మాత గురించి 2 రోజులుగా చక్కగా తెలుసుకున్నామండి. అంతేకాకుండా నిరాహార యోగిని, అసలు ఏమీ తినని ఒక మహాయోగి గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఆమె ఏమీ తినదు అసలు. ఆవిడ పేరు గిరిబాల. ఆవిడ గురించి పరమహంస గారికి వాళ్ళ తమ్ముడైన విష్ణుకి చదువు చెప్పడానికి వాళ్ళ ఇంటికి వచ్చిన ఒక మాస్టారు చెప్తారండి. ఆయన పేరే స్థితిబాబు. వాళ్ళ ఇంటి పక్కనే ఈ గిరిబాల అనే ఆ మహాయోగిని ఉండేదంటండి. ఆమె తిండి తినకుండా బతకటానికి ఆవిడ ఏం చేసేది అంటే ఒక యోగ ప్రక్రియను సాధన చేసేది. ఆమెని ఈ యొక్క స్థితిబాబు గారు అబ్జర్వ్ చేస్తూ ఉండేవారంట. ఆవిడ ఎప్పుడైనా ఏమన్నా తింటుందా, అసలు ఈవిడ ఎలా ఉంటుంది, ఎలా బతుకుతుంది, నాకెప్పుడు తిన్నట్టుగాని తాగినట్టుగాని కనిపించలేదు కదా అని ఆయన ఏం చేశాడంటే వాళ్ళ బర్ద్వాన్ మహారాజ్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయమని కూడా అడిగాడంట. ఆవిడ ఆయన పెట్టే పరీక్షకు ఒప్పుకుని ఆయన ఆ పరీక్ష పెట్టడానికి ఈయన స్థితిబాబు గారు చెప్పిందంతా కూడా మహారాజు విని ఆశ్చర్యపోయి ఆ పరీక్ష పెట్టడానికి రాజమందిరానికి ఆహ్వానించారండి ఆ మహారాజు. ఆవిడ ఆయన పెట్టే పరీక్షకు ఒప్పుకుని ఆయన ఇంట్లోనే తాళం పెట్టిన ఒక వాటాలో 2 నెలల పాటు ఉందంటండి ఆ మహాతల్లి, ఆ నిరాహార యోగిని. తర్వాత మరోసారి రాజమందిరానికి వెళ్ళి 20 రోజుల పాటు ఉందంట. మూడో పరీక్ష 15 రోజులు జరిగిందండి. ఈ మూడు కూడా చాలా కఠినమైన పరీక్షలండి. వాటి ద్వారా ఆవిడ నిరాహార స్థితిలోనే ఉంటుందని వీళ్ళు నిస్సందేహంగా నమ్ముతున్నట్టు మహారాజా వారే స్వయంగా స్థితిబాబుతో చెప్తారండి. స్థితిబాబు గారు చెప్పిన ఈ కథ 20 ఏళ్లకు పైగా పరమహంస గారి యొక్క మనస్సులో నాటుకుపోయింది. ఆ మహాయోగిని కలుసుకోకముందే కాల ప్రవాహం ఆవిడ్ని కబళించేదు కదా అని అప్పుడప్పుడు అమెరికాలో అనుకుంటూ ఉండేవారంట అక్కడ ఉండగా, ఆవిడని కలుసుకోలేకపోయేనే నేను అని. ఈ పాటికి చాలా వృద్ధురాలు అయిపోయే ఉంటుంది ఆవిడ అంటున్నారు. ఇప్పుడు ఎక్కడ ఉంటుందో, అసలు బతుకుందో లేదో కూడా పరమహంస గారికి తెలియదంటండి. కానీ ఇంకొన్ని గంటల్లో మనం పురులియా మాత్రం వెళ్తున్నాము. ఆవిడ సోదరుడికి ఒక ఇల్లుంది అక్కడ అని శ్రీ రైట్ గారు అడిగిన దానికి సమాధానంగా చెప్తూ వచ్చారండి పరమహంస గారు.
10:30కు వీళ్ళు గిరిబాల గారి సోదరుడైన లంబోదర డేతో ముచ్చటిస్తున్నారండి. ఆయన పురులియాలో వకీలంట. మా అక్కయ్య బాగానే ఉంది, ఆవిడ గిరిబాల గారు బాగున్నారండి. ఆవిడ ఒక్కొక్కప్పుడు ఇక్కడే వీళ్ళు వకీల్ సాబ్ దగ్గరికి వస్తూ ఉంటుందంట. కానీ ప్రస్తుతం ఆవిడ బియ్యూర్లో వాళ్ళ ఇంట్లోనే ఉంటుందంట. వీళ్ళకు అప్పుడు స్వామీజీ మీరు బియ్యూర్ దాకా లోపలికి ఇంతవరకు ఏ కారు చొచ్చుకు వెళ్ళలేదు అనుకుంటున్నాను అని చెప్తున్నారు. వీళ్ళు ఫోర్ట్ కార్ కదండి, అది ఆ ఊర్లోకి వెళ్ళలేదని చెప్తున్నారండి. మీరందరూ కూడా ఎడ్ల బండి కుదుపులకు సిద్ధపడడమే మంచిది అనుకుంటున్నాను అని చెప్తున్నారు. అంటే ఆ ఊరు వెళ్ళడానికి ఎడ్ల బండే ప్రయాణ సాధనంగా ఉపయోగించుకోమంటున్నారండి. వీళ్ళ బృందంలో అందరూ కూడా డెట్రాయిట్ కి గర్వకారమైన వీళ్ళ ఫోర్ట్ కార్ పట్ల ఏకగ్రీవంగా విశ్వాసం ప్రకటించారంట. వీళ్ళు ఆ కోర్టు అమెరికా నుండి వచ్చింది కదా అని చెప్తారండి. ఆ వకీలు బెంగాల్ నడిబొడ్డున పరిచయం చేసుకునే అవకాశం దానికి లేకుండా చేయడం విచారకరమైన విషయం అంటున్నారండి. గణేశుడు మీకు తోడు వచ్చు కాక అని ఆ లంబోదర బాబు నవ్వుతూ మర్యాదగా, మీరు ఎప్పటికైనా సరే అక్కడికి చేరడమే జరిగితే గిరిబాల మిమ్మల్ని చూసి సంతోషిస్తుంది అనడం చాలా ఖాయమని చెప్తాడు. అప్పుడు ఆమె 70వ వడిలో పడబోతుంది ఇప్పుడు, అయినా కూడా ఆమె ఆరోగ్యం చాలా దివ్యంగా ఉందన్నమాట. అప్పుడు అంటే గణేశుడు అని ఎందుకు చెప్తున్నారంటే ఆటంకాలని తొలగించేవాడు, భాగ్య దేవత అని అర్థమండి. అందుకని ఆ మాటని ఇక్కడ ప్రయోగించారండి. పరమహంస గారు లంబోదర బాబుని ఒక మాట అడుగుతారు. అయ్యా ఒక్క మాట చెప్పండి, మీరు మీ అక్క ఏమీ తినరన్నది పూర్తిగా నిజమేనా? మనసులో భావాలని ఆ బయటపరిచే కిటికీలాంటి ఆయన కళ్ళల్లోకి సూటిగా చూసారంటండి అడుగుతా. అది నిజమండి. ఆయన చూపు నిష్కలంగా చాలా విశ్వసనీయంగా ఉందండి. అంటే ఆయన అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాడు అని చెప్తున్నారు మనకి. 50 ఏళ్లలో ఆవిడ ఒక ముద్ద కూడా అన్నం తినడం వాళ్ళ సోదరుడు చూడలేదు. ఈ ప్రపంచం హఠాత్తుగా అంతమైపోయినా నేను ఆశ్చర్యపోను, కానీ మా అక్కయ్య అన్నం తింటుందంటే మాత్రం ఆశ్చర్యపోతాను అని ఈ లంబోదర్ బాబు గారు చెప్తున్నారండి. ప్రపంచంలో ఈ రెండు విశ్వ సంఘటనలు జరిగే అవకాశం లేదు కనుక లంబోదర్ బాబు గారు, పరమహంస యోగానంద గారు ఇద్దరూ కూడా ముసిముసి నవ్వులు నవ్వుకుంటారండి. గిరిబాల ఒక యోధ సాధకురాలు. ఆమె యోగ సాధనలకు అలవి కాని ఏకాంతం కోసం ఎన్నడూ ఎదురు చూడలేదంటండి. ఆవిడ జీవితం అంతా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మధ్య, వాళ్ళ స్నేహితుల మధ్యనే గడిచిందంట. ఆవిడ విచిత్ర స్థితికి వాళ్ళందరూ కూడా అలవాటు పడిపోయారండి. ఇంట్లో ఆవిడ ఎలా ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళందరూ ఆమె స్థితికి వాళ్ళు అలవాటు పడిపోయారనమాట.
గిరిబాల ఏదైనా తినాలని హఠాత్తుగా మాత్రం నిర్ణయించుకుంటే మాత్రం వాళ్ళల్లో ఆశ్చర్యపోని వాళ్ళు ఒక్కడు కూడా ఉండరంట. ఎందుకంటే హిందూ వితంతువుకు తగ్గనట్టుగా గిరిబాల గారు సహజంగా విశ్రాంతి జీవితమే గడుపుతూ ఉండేదంట. కానీ పురులియాలోని విఆర్లో ఉన్న ఆ ఇంటికి ఈ ఇంటికి ఆవిడ వెళ్తూ ఉండేది కదండి. ఆ రెండు ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ మాత్రం ఆవిడ అక్షరాల ఒక అసాధారణ స్త్రీ అన్న సంగతి మాత్రం తెలుసు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ సోదరుడి చిత్తశుద్ధి చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. వీళ్ళ చిన్న బృందం, పరమహంస గారి చిన్న బృందం ఆయనకు మనసారా ధన్యవాదాలు చెప్పి వాళ్ళు బియ్యూరుకు బయలుదేరుతారు. ఒక వీధిలో ఉన్న దుకాణం దగ్గర రొట్టెలు కూర కొనుక్కోవటానికి వీళ్ళు ఆగుతారండి. శ్రీ రైట్ గారు నిరాడంబరమైన హిందూ పద్ధతిలో వేళ్లతో తింటూ ఉండగా ఊళ్ళో పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు వీళ్ళ చుట్టూ మూగి అతని వైపు కళ్ళప్పగించి చూస్తున్నారంట. ఎందుకు అంటే శ్రీ యుక్తేశ్వరగిరి గారు అంటూ ఉండేవారంటండి, భగవంతుడు మనకి భూదేవి ఫలాలు ఇచ్చాడు, తిండిని చూద్దాం, అలాగే వాసన చూద్దాం, రుచి చూద్దాం, మనకి ఇష్టమైన అవన్నీ చూడటం ఇష్టం కదా, హిందువులకు దాన్ని తాకటం కూడా ఇష్టమే అని చెప్తున్నారండి. భోంచేసేటప్పుడు ఇంకెవ్వరు దగ్గర లేకుండా ఉన్నట్లయితే దాన్ని వినడానికి కూడా అభ్యంతరం ఉండదు. చూడండి, దానిని వినడానికి అసలు భోజనాన్ని చేస్తూ ఉన్నప్పుడు వినడానికి కూడా మనకు అభ్యంతరం లేదు అని మరి ఎందుకు చెప్పారు మరి యుక్తేశ్వరగిరి గారు? చూడండి, వాసన చూస్తాం, తిండిని చూడటం, దాని వాసన చూడటం, రుచిని చూడటం మనకి ఎంతో ఇష్టం అని చెప్తున్నారు. నిజమే కదండి. మనం భోంచేసేటప్పుడు ఇంకెవరు దగ్గర లేకుండా ఉన్నట్లయితే దాన్ని వింటామంట. అంటే మరి దాన్ని ఆస్వాదిస్తూ తింటాం కదండి. అదే ఏమన్నా వినడమేమో మరి. ఆ మధ్యాహ్నం వీళ్ళకి చాలా శ్రమ కలిగించబోయే సంగతి వీళ్ళకి అప్పటికి ఏమీ తెలియలేదండి. ప్రయాణం చెప్పారు కదా, అలా అన్నగారు సోదరుడు, అది చాలా కొంచెం కష్టమైంది, కారు మీద అయితే వెళ్ళొద్దు అని. వీళ్ళు ఆ ప్రయాణానికి తట్టుకుంటానికి బలం చేకూర్చడానికే వీళ్ళకి అప్పటికప్పుడు కరకర ఆకళ్ళు వేశాయంటండి వీళ్ళందరికీ కూడా. అందుకే వెంటనే అక్కడ ఆగి కొంచెం ఆ రొట్టె ఆ కూర అవి తింటారనమాట. ఇప్పుడు వీళ్ళ దారి ఎండకు మాడిన వరి పొలాల గుండా ఆ బర్బాడ్ అక్కడి నుంచి సాగుతుందండి. రోడ్లకు ఎడాపెడా కూడా దట్టమైన చెట్లన్నీ కూడా బారులు తీర్చి ఉంటాయి. మైనాలు కంఠం మీద చారలుండే బుల్బుల్ పిట్టలు పాడే పాటలు పెద్ద గొడుగులాంటి కొమ్మలున్న చెట్ల సందుల్లోంచి వినిపిస్తున్నాయంటండి.
అడపాదడపా కూడా ఒక ఎడ్ల బండి కనిపిస్తుందంట ఆ దారిలో. వాటి కొయ్య చక్రాలు, ఇనుప పట్టలు, బండి ఇరుసు చేసే రివిరివి అనే మంజు మంచు కిచికిచితోనిలండి. ఆ రూట్లో వెళ్ళేటప్పుడు అట్లా ఎంత అద్భుతంగా ఉందో వివరిస్తున్నారు. నకీచి ధ్వని మనోవీధిలో నగరాల సిమెంట్ల రోడ్ల మీద కారు టైర్లు చేసే స్విష్ స్విష్ శబ్దానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది అన్నారు. ఇప్పుడు మనం పట్టణాల్లో సిమెంట్ రోడ్లు, తారు రోడ్ల మీద కారు వెళ్తున్నప్పుడు ఎలాంటి శబ్దం ఉంటుంది, దానికి అసలు విరుద్ధంగా ఇక్కడ ధ్వనులు ఉన్నాయి అని చెప్తున్నారు. ఏదైనా ఆస్వాదిస్తే మనసుతో అర్థమవుతుందండి. ఈయన పరమహంస గారు వెంటనే డిక్కుతోనూ ఇక్కడే ఆపే చటుక్కున అంటారు కారుని. దానికి అభ్యంతరం చెప్తున్నట్టుగా ఒక కుదుపు కుదిపేసిందంట. పరువు ముయ్యలేకపోతున్న ఒక మామిడి చెట్టు వీళ్ళకేసి పిలుస్తుందంట, అలా చూడు అని పరమహంస గారు చెప్తున్నారండి. వీళ్ళ ఐదుగురు చిన్నపిల్లల ఆ మామిడి పళ్ళు పడ్డ నేల మీద కురికారంటండి. పండ్లు మగ్గి ఉండటం వల్ల ఆ చెట్టు ఘనంగానే రాల్చిందంట పళ్ళన్నీ కూడా. ఎన్నో మామిడి పళ్ళు ఎవరికంటా పడకుండా నేల మీద రాలిపోవటానికే పుట్టాయి అని చెప్తున్నారు. రాతి గట్టు నేల మీద తన మాధుర్యాన్ని వ్యర్థం చేసుకోవటానికే పుట్టాయి అంటూ ఉదహరించారండి పరమహంస గారు. అమెరికాలో ఇలాంటివి ఏమీ ఉండవు కదా అంటూ అక్కడ ఉన్న వాళ్ళు, ఇంతొచ్చిన బృందంలో వాళ్ళు అంటున్నారండి. రైట్ అయితే ఇంకాను అసలు ఆ బెంగాలీ విద్యార్థుల్లో ఒకడు శైలేష్ మంజుదార్ ఉన్నాడు కూడా, తను కూడా నవ్వుకున్నాడంటండి. అవును, ఇలాంటివి అమెరికాలో ఏమీ ఉండవు, మామిడి పండ్లతోనే తృప్తితో మీరు తిని ఈ పడమటి దేశాల్లో వీటిని ఎంత పోగొట్టుకున్నానో, ఆ మామిడి పండ్లు లేని స్వర్గం హిందువుల ఊహకే అందదు అని పరమహంస గారు చెప్తున్నారు. ఇప్పుడు అక్కడ కూడా దొరుకుతున్నాయి అనుకోండి, ఆ రోజులకి ఈ రోజులకి చాలా డిఫరెన్స్ వచ్చేసింది. ఒక రాయి విసిరి చిటారు కొమ్మునున్న చక్కటి పండును ఒకటి పరమహంస గారు రాలగొడతారనమాట. ఉష్ణదేశపు ఎండకు వెచ్చగలిగిన అద్భుత ఫల, ఆ యొక్క అమృత ఫలం ఉంది కదా, దాన్ని కొనుక్కు తింటే ఎలా ఉంటుందో ఏమో గాని దాన్ని రాయి పెట్టి కొట్టి కింద పడ్డ ఫలాన్ని మాత్రం కొరుక్కు తింటున్న వాళ్ళల్లా మధ్యలో ఆగండి, దిక్కు కెమెరాలన్నీ కారులోనే ఉన్నాయా అని అడుగుతారు. ఉన్నాయి, సామాన్లలో భద్రంగా ఉంచాను అని చెప్తాడు. గిరిబాల గారు నిజమైన యోగిని అని కనుక రుజువైతే ఆవిని గురించి పడమటి దేశాల్లో రాస్తాను అంటూ ఆమెకున్న ఆ శక్తులు గల హిందూ యోగిని ఈ మామిడి పళ్ళలో చాలా చాలా మాదిరిగా అజ్ఞాతంగా పుట్టి గతించిపోకూడదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ మామిడి పళ్ళు ఆ రోడ్డు వారి నుండి చెట్ల దగ్గర కాసి ఆ రోడ్డు మీద పడిపోతున్నాయి కదండి. ఇంత తీయనైన ఈ మామిడి పళ్ళ మాదిరిగానే ఆ యొక్క గిరిబాల గారు అజ్ఞాతంగా పుట్టి గతించిపోకూడదు అని ఆవిడ గురించి అందరికీ తెలియాలి అని చెప్తున్నారు. అరగంట గడిచాక వీళ్ళు ఆ శాంతి ధామంలోనే విహరిస్తూ ఉన్నారు, ఇంకా అక్కడే తిరుగుతూ ఉన్నారండి.
సార్, ఫోటోలకు కావాల్సినంత వెలుతురు ఉండాలంటే మనం తొందరగా వెళ్తేనే బాగుంటదేమో ఆ గిరిబాల గారి దగ్గరికి అని రైట్ గారు అంటారనమాట. ఆ తర్వాత చిన్నగా చిరునవ్వు నవ్వుతూ, పడమటి వాళ్ళంతా సంశయ మనస్కులే, ఫోటోలు లేకపోయినట్లయితే ఆవిడ గురించి చెప్పేదే వాళ్ళు నమ్ముతారని అనుకోవటానికి ఏమీ వీల్లేదులే, ఫోటోలు లేకపోయినా పర్వాలేదులే అంటున్నారు. వీళ్ళు ఆ జిహ్వ ఆకర్షణ నుంచి వెనక్కి తిరిగి మళ్ళీ కారులోకి వచ్చి కూర్చుంటారండి. మామిడి పండ్లు తినటం ఆపేసి, నువ్వు అన్నది నిజమే డిక్కు అంటూ ఒక నిట్టూర్పు నిచ్చుతారండి. కారులో అడుగు పెడుతూ పడమటి వాళ్ళ వాస్తవికత అభిమానాన్ని మన్నించుకోవటం కోసం ఆ మామిడి పండ్ల స్వర్గాన్ని త్యాగం చేస్తాను అని ఫోటోగ్రాఫ్లు కూడా తప్పకుండా మనకి కావాలి అని పరమహంసగా చెప్తున్నారు. వీళ్ళు వెళ్తూ మొదలు పెడతారు కదండి. ఆ రోడ్డు ఎలా ఉంటదంటే తెగ్గడ్డల్లాగా గట్టిపడ్డ బంకమట్టితోనూ ఉందండి ఆ దారంతా. శ్రీ రైట్ ఆ ఫోటో గారిని ఇంకా సులువుగా నడపడానికి వీలుగా వీళ్ళు అప్పుడప్పుడు దిగి వెనక నుంచి తోస్తూ ఉన్నారంట. లంబోదర్ బాబు గారు నిజమే చెప్పారు, కారు మనల్ని మొయ్యడం లేదు, మనమే కారును మోస్తున్నాము అని శైలేష్ నవ్వుతారు. దూరాన్ని ఒక పల్లె కనిపించేసరికి ఎక్కడ వీళ్ళకి ఆ విసుగు వచ్చింది, కానీ ఎక్కి దిగటాల్లోనూ అది మరుగు పడిపోయిందండి ఆ విసుగు అనేది. ప్రతి పల్లె చిత్రమైన నిరాడంబరతరం చూపించే దృశ్యం అని చెప్తున్నారు. వీళ్ళ దారి మలుపులు తిరిగి అడవి నీడలో ఒదిగి ఉంటున్న పాతకాలపు ఆ నిర్మల గ్రామాల గుండా, తాటి తోపుల గుండా సాగింది. 1936 మే 5వ తేదీ పుటలో శ్రీ రైట్ గారు దీని గురించి రాసుకున్నారు. మరి ఆవిడని కలుసుకున్నారా లేదా నిరాహార యోగిని, అక్కడ విశేషాలన్నీ రేపు తెలుసుకుందామండి. మరి thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి.